వరండాలో కూర్చొని పేపర్ చదువుకుంటున్న ఇంటాయన రవిని చూడగానే వచ్చి గేటు తెరిచారు. కారు లోపలి ఆవరణలోకి వచ్చి ఆగగానే కారులో నుంచి సుజాత పిల్లలు దిగారు. ఆయన సుజాతను చూసి, ఈ అమ్మాయి ఎవరు అని అడిగారు. రవి చెప్పారు. అలాగే ఆయన మూర్తి ఆరోగ్యం గురించి కుశల ప్రశ్నలు ప్రారంభించాడు. రవి ఆయన ప్రశ్నలకి సమాధానం ఇస్తున్నాడు. ఇంటాయన ఈ మధ్యనే రిటైర్ అయ్యారంట. కొడుకులు ఉద్యోగరీత్యా దూరపు ఊళ్ళల్లో ఉన్నారు. ఏమీ తోచని ఆయన రవి ఆఫీసు నుంచి రాగానే అతనితో బాతాకాని పెట్టుకుంటాడు. రవి సాధ్యమైనంత వరకు ఆయన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎప్పుడో గాని ఆ అదృష్టం కలగదు. రవి సుజాతని పిల్లల్ని ఎక్కువసేపు నిలబెట్టడం ఇష్టం లేక జేబులో నుంచి తాళం చెవి తీసి సుజాత చేతికిస్తూ ఆ పక్క నుంచే కనిపిస్తున్న మెట్లు చూపించి పైకి వెళ్ళండి అన్నాడు. సుజాత తాళం చెవులు తీసుకొని పిల్లలతో పైకి వచ్చింది. విమలకి అతను ఎంతగా ఆత్మీయుడైనా పరిచయం లేని అతని ఇంటికి రావడం ఇబ్బందిగా మొహమాటంగా ఉంది. పిల్లలు అన్ని చోట్ల బయట్లు వేశారు. స్కూలు పుస్తకాలు లోపల పెట్టారు. అల్మైరా నుంచి బట్టలు తీసుకొని యూనిఫారం మార్చుకొని ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేశారు. స్వంత ఇంట్లో తిరిగినట్లే పరుగులు పెట్టేస్తున్నారు. సుజాత మొహమాటంగా ముందు గదిలోకి వచ్చి నిలబడింది. ఇల్లు చిన్నదైనా చాలా వసతిగా ఉంది. అనవసరం సామానేం లేకుండా ఆడవాళ్ళు లేని లోటు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ముందు గది కాస్త పెద్దదే అవడంతో గది మధ్యగా సోఫా సెట్టు ఉన్నా విశాలంగానే కనిపిస్తుంది. అలా గోడ వారగా ఉన్న అద్దాల బీరువాలో ఇంగ్లీష్ పుస్తకాలు వరుసగా అమర్చి ఉన్నాయి. మూడు అడుగుల ఎత్తై ఉన్న ఆ బీరువా మీద మూర్తి విమలల పెళ్లినాటి ఫోటో ఉంది. ఆ ఫోటోకి ఇరుప్రక్కల టెన్నిస్లో రవికి బహుమతిగా వచ్చిన కప్పులు వరుసగా ఉన్నాయి. సుజాత బీరువా ముందు మోకాల మీద వంగి కూర్చొని ఆ పుస్తకాల పేర్లు వరుసగా చూడసాగింది. తనెప్పుడూ పేరే వినని రచయితల పుస్తకాలు చాలానే ఉన్నాయి. మెట్ల మీద చకచక ఎవరో వస్తున్న అలికిడి అయింది. సుజాత తిరిగి చూసే లోపలే రవి లోపలికి వచ్చాడు. అతని చేతిలో సుజాత పెట్టె ఉంది. ఏమిటి అప్పుడే పుస్తకం పుచ్చుకుంటున్నారా? ఇదిగో మీ పెట్టె, రండి లోపలికి అంటూ లోపలికి వెళ్ళారు. సుజాత లోపలకు వెళ్ళలేదు, అక్కడే నిలబడింది. మరో ఐదు నిమిషాల్లో అతను రెండు క్యారియర్లు తీసుకొని యువతలకి వచ్చాడు. వెళ్ళి స్నానం చెయ్యండి, నేను ఇంతలో భోజనం తెస్తాను. అతను వెళ్తూ గుమ్మం దాటబోతున్న వాడల్లా వెనక్కు తిరిగి ఇంకా తటపటాయింపుగా చూస్తూ నిలబడిన సుజాతను చూస్తూ, మొహమాట పడకండి, మూర్తి ఇంటికి ఈ ఇంటికి తేడా ఏం లేదు. ఈ పూటకి నేనే మీ గెస్టును అనుకోండి.
అనేసి వెళ్ళిపోయాడు. సుజాత అతను వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చింది. పిల్లలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చదువుకుంటున్నారు. సుజాత పెట్టి తెరిచి స్నానానికి బట్టలు తీసుకోసాగింది. రవి క్యారియర్లతో తిరిగి వచ్చేసరికి సుజాత స్నానం చేసి జడవేసుకొని ముందు గదిలో కూర్చొని పిల్లలకి కథ చెబుతుంది. వాళ్ళు మధ్య మధ్యలో ఆవలిస్తూ వింటున్నారు. ఆలస్యం అయిపోయిందా అంటూ వచ్చాడు రవి. అతన్ని చూడగానే పిల్లలు లేచారు. అతనితో పాటు లోపలికి పరిగెత్తి చకచక వంటింట్లోకి వెళ్ళి గాజు ప్లేట్లు గ్లాసులతో మంచినీళ్లు తెచ్చిపెట్టారు. మీరు తినేద్దురుగాని రండి, నేను స్నానం చేసి తర్వాత తింటాను అన్నాడతను. నువ్వు కూడా రా, పిన్ని కథ చెప్తుందిగా, అయిపోవచ్చింది అన్నాడు బాబు. పర్వాలేదు, ఇంకో పది నిమిషాలు ఆగగలంలేండి. సుజాత కూడా మర్యాద కోసం ఏదో అనేసింది. రవి పది నిమిషాల్లో వచ్చేశాడు. సుజాత వడ్డించబోతుంటే మీరు మా అతిథి అన్నాడు. ఇంత క్రితమేగా మీరు నా అతిథి అన్నారు, మర్చిపోయాను సుమా నవ్వాడు. సుజాత గిన్నెలు తీసి వడ్డించింది. అందరూ భోజనాలకు కూర్చొని పాప అన్నం సరిగ్గా తినలేక క్రింద పడేస్తుంటే రవి తను తినిపించాడు. మధ్య మధ్యలో తను తినడం ఆపి పిల్లలకి ఏం కావాలో కనుక్కొని వడ్డించాడు. భోజనాలు అయిపోగానే రవి పిల్లల ప్లేట్లన్నీ తీసేసి కడిగి వంటింట్లో పెట్టి టేబుల్ శుభ్రం చేసేశాడు. సుజాత కల్పించుకోబోతే వద్దని తిరస్కరించాడు. రవి, ఏం చేస్తున్నావు? భోజనాలు అయినాయా? ఇంటాయన మళ్ళీ వచ్చాడు. కూర్చోండి, వస్తున్నా. రవి టవల్తో చేతులు తుడుచుకుంటూ వెళ్ళాడు. ఆయన వస్తే ఇక వెళ్ళడు అన్నాడు బాబు. రవి స్నానానికి వెళ్లే ముందు పక్కలు సర్దినట్టున్నాడు. పిల్లలు వెళ్ళి వాటి మీద పడుకున్నారు. రెండు మంచాలు దగ్గరగా వేసున్నాయి. సుజాత కూడా వాళ్ళతో వెళ్ళి గదిలో కూర్చుంది. ఇది బాబాయి మంచం, ఇదేమో ఇంటి వాళ్ళది. బాబాయి మా కోసం అడిగి తెచ్చాడు అన్నాడు బాబు. బాబాయి అక్కడ పడుకుంటే నేను ఇక్కడ, అన్నయ్య అక్కడ, చిన్న ఇక్కడ. పాప రోజు ఎవరెవరు ఎక్కడ పడుకుంటారో చోటు చెప్పేసింది, చూపించింది కూడా. చిన్న కాస్త యువతలకి జరగబోతుంటే అది బాబాయ్ చోటు, ఇటు రాకు అంటూ చేతులతో అవతలికి తోసేసింది. సుజాత మంచం అంచున కూర్చొని ఉంది. పిల్లలు అతను కలిసి పడుకోవడం అలవాటు కాబోలు. తన పక్క ఎక్కడ మరి? రవి చెప్పనే లేదు. అక్కడెక్కడో చాపలాంటిది కూడా కనిపించటం లేదే. ముందు వదిలో నుంచి ఇంటాయన కబుర్లు పెద్దగా వినిపిస్తున్నాయి. సుజాతకి కళ్ళ మీదకి నిద్ర ముంచుకు వచ్చేస్తుంది. పిల్లలు కబుర్లు చెబుతూనే పక్క విషయంలో చోటు కోసం దెబ్బలాడుకుంటూనే నిద్రపోయారు. నిద్రతో కళ్ళు భారంగా అయిన సుజాత ఇక కూర్చోలేనట్టుగా మెల్లగా పాప రవి కోసం అట్టిపెట్టిన చోటులో ఒరిగింది. మెలకువగా ఉండాలని ప్రయత్నిస్తూనే కాస్త పక్కకి జరిగి పాప మీద చేయి వేసి నిద్రపోయింది. ఇంటాయన కబుర్లు ముగించి లేచి వెళ్ళేసరికి పది దాటింది. రవి తలుపులు మూసి లోపలికి వచ్చాడు. గదిలో లైటు ఇంకా వెలుగుతూనే ఉంది. సుజాత పిల్లల మధ్య పడుకొని నిద్రపోతుంది. రవి కాళ్ళ వైపున ఉన్న దుప్పట్లు తీసి పిల్లలందరితో పాటు సుజాతకు కూడా కప్పాడు. పాప తల కింద ఉన్న దిండు చేతిలోకి తీసుకున్నాడు. అతను గదిలో లైటు తీసేయబోతూ ఒక్క క్షణం ఆగాడు. ఈ వారం రోజుల నుండి పిల్లలు రావడంతో అతని ఇంటికి సందడి వచ్చినట్టుగా ఉంది. ఈరోజు సుజాత అలా వాళ్ళ మధ్య పడుకొని పాప మీద చెయ్యి వేసి నిద్రపోతుంటే అతని కళ్ళ ముందు మరో దృశ్యం మెదిలింది. ఆ పడుకున్న వ్యక్తి సుజాత కాకుండా మరో యువతిలా, ఆ పిల్లలు తన పిల్లల్లాగా అయి తన జీవితం అంతా శాశ్వతంగా ఇలాంటి సందడితో నిండి ఉన్నట్లుగా అనిపించసాగింది. అతను దిండు పట్టుకొని లైటు తీసేసి ముందు గదిలోకి వచ్చేశాడు. సోఫాలో కూర్చున్న అతనికి ఎదురుగా పుస్తకాల బీరువా మీద మూర్తి విమలల పెళ్లి ఫోటో కనిపించింది. అతని పెదవుల మీద చిరునవ్వు కదిలింది. వాళ్ళ మధ్య ఎంత అనురాగం, ఆ సంసారంలో ఎంత శాంతి! అసలు పైకి ఎవరికీ తెలియనే తెలియదు. మామూలు భార్యాభర్తల్లా పోట్లాడుకుంటూ ఉంటారు. రవి లైటు తీసేసి వచ్చి సోఫాలో పడుకున్నాడు. నిర్మలమైన మనసు గల అతనికి మరక్షణంలో గాఢమైన నిద్ర పట్టేసింది. పాప వచ్చి చేతి మీద గట్టిగా గిల్లడంతో మంచం మీద పక్కకు తిరిగి పడుకుని అరచేతికి చెంప ఆనించుకొని గాఢ నిద్రలో ఉన్న సుజాత భారంగా కళ్ళు విప్పింది. లే, టీ కూడా వచ్చేసింది, చల్లారిపోతుంది అంది పాప. నిద్రమత్తుతో బరువుగా రెప్పలు విప్పి క్షణంసేపు పాపని అపరిచితంగా కనిపిస్తున్న ఆ గదిని అర్థమే కానట్టుగా చూసిన సుజాత ఒక్కసారి మెలకు వచ్చినట్టుగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. బాబాయి, మేమందరం నీళ్లు కూడా పోసేసుకున్నాం, నువ్వింకా లేవనేలేదు అంది పాప. సుజాత డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న చిన్న గడియారం వైపు చూసింది. ఎనిమిది గంటలు కావస్తుంది. బాప్రే, తనకి మెలకు రాలేదు. నిన్న ప్రయాణపు బడలికతో ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది. సుజాత లేచి గబగబా యువతలకి వస్తుంటే గదిలోకి వస్తున్న రవి ఎదురయ్యాడు. ఇద్దరూ తలలు ఢీకొన్నాయి. రవి మెరుపులా వేగంగా వెనక్కు తగ్గాడు. సుజాత తల పట్టుకుంది. పాప ఫక్కున నవ్వింది. సారీ అన్నాడతను. నాకు మెలకు రాలేదు, చాలా టైం అయినట్టుంది. I'm sorry అంది సుజాత. భయపడకండి, ఈరోజు ఆదివారం, పిల్లలకి స్కూల్ లేదు అన్నాడతను గదిలోకి వెళ్తూ. సుజాత ముఖం కడుక్కొని వచ్చేసరికి పిల్లలు టిఫిన్ తింటున్నారు. ముగ్గురు స్నానాలు చేసి చక్కగా తలలు దువ్వుకొని నీట్గా ఉన్నారు. రవి పాపకి పాలు చల్లారిపోస్తున్నాడు. మిమ్మల్ని ఇలా చూస్తుంటే పిల్లల పెంపకంలో చాలా అనుభవం ఉన్నట్టు కనిపిస్తుంది అంది సుజాత.
ఆహా, అంతా మా విమల ట్రైనింగ్ అండి. ఈ బంగారు తల్లి పుట్టినప్పుడు విమలకి సుస్థి చేసి నెల రోజులు హాస్పిటల్లో ఉంటే వీళ్ళకి నేనే ఆడదిక్కు అయ్యాను. పాప నోటికి పాల గ్లాసు అందిస్తూ చెప్తాడు. పిన్ని, నీకు టిఫిన్ లేదు, అంతా మేమే తినేశాం, చిన్న ఏడిపిస్తున్నట్టుగా చెప్పాడు. నాకేం వద్దులే, నేను పొద్దుటే ఏం తినను అసలు. నేను ఇంత క్రితం గదిలోకి వచ్చినప్పుడు మీరు పడుకున్న తీరు చూసి ఇప్పుడిప్పుడే లేవరని అనుకున్నాను. చల్లారిపోతుందని నీకు తెప్పించలేదు. పని మనిషిని పంపాను, ఇప్పుడే వచ్చేస్తుందిలే, వేడివేడిగా తిందురుగాని. రవి సుజాతకి కప్పులో కాఫీ పోసి అందించాడు. సుజాత నొచ్చుకుంటున్నట్టుగా అతని వైపు చూసింది. బావ దగ్గర మీకు శ్రమ తగ్గిస్తానని చెప్పి ఎక్కువ శ్రమ పెట్టేశాను, అవునా? పర్వాలేదులేండి, ఈ పూట నుంచి డ్యూటీ మీకు అప్పచెప్పేస్తున్నానుగా అన్నాడతను. సుజాతని పిల్లల్ని భోజనాలు చేసి వెళ్ళమన్నాడు రవి. కానీ సుజాత వినలేదు. ఇప్పటికే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేశాం. అక్కకి ఈ పూట నేను భోజనం పంపిస్తానని చెప్పాను. అవునా, సరే అయితే మిమ్మల్ని నేను బలవంతం పెట్టనులే. అన్నమాటని ఎవరైనా నిలబెట్టుకోవాల్సిందే సుమా, అంగీకరించాడు అతను. రవి తొమ్మిది గంటలకి సుజాతని పిల్లల్ని తీసుకుని మూర్తి ఇంటికి బయలుదేరాడు. అతను పడకగది తలుపులు మూసి వచ్చేసరికి సుజాత ముందు గదిలో బీరువా తెరిచి పుస్తకాలు ఎన్నుకుంటుంది. రవి వారిస్తూ తొందర చేశాడు. రండి రండి, ఇంటాయన పూజ ముగించుకొని వరండాలో దర్శనం ఇచ్చాడంటే ఒక గంట కదలడానికి వీలుండదండి బాబు. పుస్తకాలు మళ్ళీ నాకెలా వస్తాయి? మీరే వద్దురుగాని మళ్ళీ ఇక్కడికా? నాకేం పని? సుజాత గబగబా ఏడెనిమిది పుస్తకాలు తీసి బొత్తిగా పెట్టుకోసాగింది. బాబు వచ్చి బీరువా తలుపు మూసేశాడు. త్వరగా రాపిన్ని, చిన్న పాప వచ్చి చేతులు పట్టి లాగారు. వస్తున్నారా? మీ బాబాయ్ కంటే మీకు తొందర ఎక్కువైపోయింది. సుజాత లేచింది. పిల్లలు చేయి పట్టి ముందుకు లాగుతుంటే పుస్తకాలు ఎక్కడ క్రింద పడిపోతాయేమోనని పదిలంగా గుండెలకి నొక్కి పట్టుకున్న సుజాత వాళ్ళతో పాటు పరిగెత్తుతున్నట్లుగా మెట్లు దిగి కారు దగ్గరకు వచ్చేసింది. రవి మూర్తి ఇంటి ముందు కారు ఆపాడు. కారులోంచి దిగబోతున్న సుజాత ఉన్నట్టుండి అయ్యో కెవ్వుమంది. ఏమిటది? ఏమైంది? ముందు డోరు తెరిచి దిగిపోతున్న అతను ఆగిపోయి కంగారుగా వెనుక సీటులో ఉన్న సుజాత వైపు చూశాడు. మీ ఇంటాయన వస్తాడని బెదరగొట్టడంతో ఆ కంగారులో నేను నా బ్యాగ్ అక్కడే మర్చిపోయి వచ్చాను. ఎక్కడా? మీ ఇంట్లోనే, పుస్తకాల బీరువా పక్కన కింద పెట్టాను. అలాగైతే ఏం పర్వాలేదులే, మీ దగ్గర ఉన్నంత క్షేమంగా ఉంటుంది. నేను సాయంత్రం వెళ్ళినప్పుడు తెస్తానులేండి. సాయంత్రమా? ఏం అందులో అర్జెంటుగా కావాల్సినవి ఏమైనా ఉన్నాయా?
లేవు, కానీ సుజాత సందేహంగా చూసింది. అయితే ఇంకేం మరి, త్వరగా దిగండి. నేను విమలకి టిఫిన్ తీసుకుని వెళ్ళి ఇవ్వాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రవి కారులో నుంచి దిగివచ్చి ఇంటి తాళం తీశాడు. అతను సుజాతని పిల్లల్ని ఇంట్లో వదిలి వెళ్తుంటే సుజాత అతని వెనకే వచ్చి మళ్ళీ గుర్తు చేసింది. హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు నా బ్యాగ్ పట్టుకురండి ప్లీజ్. రవి వెళ్ళబోతున్న వాడల్లా వెనక్కు తిరిగి చూశాడు. ఆ అమ్మాయి ముఖంలో అతనికి ఏం భావం కనిపించిందో ఏమోగాని నవ్వుతూ, నేను తీసుకురాను. ఇంత క్రితం బీరువాలో నుంచి పుస్తకాలు తీసుకుంటూ మళ్ళీ ఇక్కడికి రావడానికి నాకేం పని అన్నారుగా, అందుకే మీ బ్యాగ్ అక్కడ ఉండిపోయింది, మీరు వచ్చి తెచ్చుకోవాల్సిందే అనేసి వెళ్ళిపోయాడు. సుజాత ముఖంలో కోపం తొంగి చూసింది. ఇంట్లోకి తిరిగి వచ్చిన సుజాత సామాన్ సర్దేసి ఇల్లు శుభ్రం చేస్తుందన్న మాటేగాని మనసు మనసులోనే లేదు. తను ఆ ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ ఎవరైనా తీసుకువెళ్లాల్సిందే. ఈ లోపల అతను ఇంటికి వెళ్లకుండా ఉండడు కదా. ఆ బ్యాగ్ తెరిచి చూస్తే సుజాత మనసులో ఆందోళన ప్రారంభమైంది. చిచ్చి, అయినా తనకి ఈ మధ్య మరీ ఇంత మతిమరుపు వచ్చేస్తుందేంటి? రవి ఆ బ్యాగ్ తెరిస్తే ఈ ప్రపంచంలో ఇంకెవరికీ తెలియకూడదని తను భావిస్తున్న ఆ విషయాలు అతనికి తెలిస్తే? సుజాతకి అంతలోనే మొండి ధైర్యం వచ్చేసింది. తెలియని ముక్కు మొహం తెలియని అతని ముందు నేనెందుకు సిగ్గుపడాలి? అతను నాకేమైనా బంధువా లేతే స్నేహితుడా? అసలు అలా పరాయి వాళ్ళ బ్యాగులు తెరిచి చూసేవాళ్ళు అనుకోవాలి. గంటలో రవి తిరిగి రానే వచ్చాడు. సుజాత అప్పటికి ఇల్లు సర్దేసి వంట ప్రయత్నం చేయబోతుంది. రవి సరాసరి వంటింట్లోకి వచ్చేశాడు. అతనికి ఒక చేతిలో కూరలు ఉన్న ప్లాస్టిక్ బుట్ట, మరో చేతిలో సుజాత బ్యాగ్ ఉన్నాయి. ఇదిగోండి మీ బ్యాగ్ అన్నాడు ఎత్తిపట్టుకొని అందిస్తూ. అది చూడగానే సుజాత చేస్తున్న పని ఆపేసి పరిగెత్తుకు వచ్చి తీసుకుంది. Thank you bag అందుకుంటూ దీక్షగా అతని ముఖం వైపే చూసింది. కానీ ఆ అమ్మాయి ఊహించిన మార్పులేమీ అతనిలో కనిపించలేదు. సుజాత మనసు తేలికపడినట్లయింది. ఇవిగో కూరలు అంటూ అతను ప్లాస్టిక్ బుట్ట అక్కడ పెట్టాడు. అమ్మయ్యా, కూరలు తెచ్చారు కదా, నేనిప్పుడే తలుపు తాళం వేసి కూరల మార్కెట్ ఎక్కడుందో వెతకడానికి బయలుదేరుదామని అనుకుంటున్నాను. మంచి పనే చేద్దామని అనుకున్నారు. మార్కెట్ ఇక్కడికి చాలా దూరం. మీ బ్యాగ్ కోసం నేను మళ్ళీ ఇప్పుడు తిరిగి రావాల్సి వచ్చింది. వస్తుంటే కూరలు గుర్తుకొచ్చాయి. ఇంట్లో ఉన్నవి తీసుకువచ్చేశాను. ఈ పూటకి ఉన్నవాటితో కానియ్యన్లే, సాయంత్రం చూసుకోవచ్చు. నేను వెళ్తున్నాను. సరిగా మళ్ళీ పన్నెండు గంటలకి వస్తాను. భోజనం రెడీ చేసి ఉంచండి, తీసుకెళ్తాను. మీరు మళ్ళీ రావడం దేనికండి శ్రమ? నేను పిల్లల్ని తీసుకొని ఆటోలోనైనా భోజనం తీసుకెళ్తానులేండి. మీకు పనుంటే చూసుకోండి. మీకు తెలియదేమో, ఆదివారం నాడు ఎన్ని పనులున్నా మానుకొని తమతో గడిపేట్టుగా మూర్తి విమల నాకు బాగా అలవాటు చేశారండి. మీరు పదిసార్లు శ్రమ శ్రమ అని అనకండి. నాకు నేనే పరాయివాడిలా అనిపిస్తున్నాను.
అని కొంచెం గట్టిగా అనేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే సుజాత చప్పున బ్యాగ్ తెరిచి గబగబా చూసుకుంది. పెట్టినవన్నీ అలాగే ఉన్నాయి. బ్యాగ్ తెరిచిన ఛాయలేమీ కనిపించలేదు. సుజాత ముఖం ప్రసన్నమైంది. అతని మంచితనానికి, మర్యాదకి అతని పట్ల గౌరవం కలిగింది. వంట అయిపోగానే సుజాత పిల్లలకు భోజనాలు పెట్టి తను కూడా తినేసేసింది. పన్నెండు గంటలు దాటుతుండగా రవి వచ్చాడు. అతను ఎక్కడెక్కడో బాగా తిరిగి వచ్చినట్టుగా ముఖం అలసటగా ఉంది. పిల్లలేరి? వస్తూనే నిశ్శబ్దంగా ఉన్న ఇల్లు చూసి అడిగాడు. పక్కింట్లో ఆడుకుంటున్నారు. భోజనాలు అయినాయా? ఓ మేం రెడీ. సుజాత వంటింట్లోకి పరిగెత్తి క్యారియర్ తీసి అందులో భోజనం సర్దసాగింది. రవి వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి చేతులు కడుక్కొని టవల్తో తుడుచుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. క్యారియర్ తీసుకొని వంటింటి తలుపులు మూసి గడియ పెట్టి వచ్చింది సుజాత. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న రవి మూసిన వంటింటి తలుపుల వైపు సుజాత వైపు తటపటాయింపుగా చూశాడు. సుజాత అతని వైపు సరిగ్గా చూడనే లేదు. పెరటి గుమ్మం దగ్గరకు వెళ్ళి, ఇదిగో బాబు, చిన్నా పాప, మీ బాబాయ్ వచ్చారు, మేం వెళ్ళిపోతున్నాం, త్వరగా రండి అని కేకలు పెట్టింది. పిల్లలు ఆ పిలుపు వినగానే బిలబిలలాడుతూ పరిగెత్తుకొచ్చారు. వస్తూనే ఎవరికి వారే సుజాత చేతిలో ఉన్న క్యారియర్ మీద చేతులు వేసి నేను పట్టుకుంటానంటే నేను నేనంటూ గొడవ ప్రారంభించేశారు. సుజాత వాళ్ళని వద్దని వారించింది. రండి, ఇంకా అక్కడే కూర్చున్నారేం మీరు? తిరిగి రవిని పిలిచింది.